Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏకాదశి మహత్యంలో 4వ భాగం. కుక్క మాంసం ఎక్కిన వాడి పాపానికైనా పరిహారం ఉంది కానీ ఏకాదశి రోజు అన్నం తిన్నవాడి పాపానికి శాంతి లేదు అని మునులు రుక్మాంగదునకు ఏకాదశి వ్రతం గురించి బోధించి, దినకర వంశ సుధాకర, ఈ వ్రతం చేస్తూ సుఖంగా ఉండు, మేము పోయి వస్తాము అన్నారు. శుభమస్తు అని దీవించి ఆసనాల నుండి లేచారు. రాజు కూడా లేచి వారికి నమస్కరించి, కరుణాసముద్రులారా, నా అదృష్టం ఏమని చెప్పేది? ఇతరులు ఏదో కారణాన్ని పురస్కరించుకుని చుట్టాలవుతారు, మీరు అకారణ బంధువులు. శ్రీమన్నారాయణ వ్రతపరాయణుణ్ణి చేసి నన్ను ధన్యుణ్ణి చేశారు. మీ సేవలు మరువరానిది అని కొంత దూరం వారి వెంట వెళ్ళి ఇక ఉండు అని వారిచే అనిపించుకుని తిరిగి వచ్చాడు. కొలువులో ఉన్న ఆప్తులను, బంధువులను, పురోహితులను చూసి ఆనందంగా అన్నాడు, విన్నారా ఆ వేదవేత్తల మాటలు? అనుకోకుండా మబ్బులేని వానలాగా వచ్చి ఈ వ్రతకథ చెప్పి నన్ను ధన్యుణ్ణి చేశారు మహానుభావులు. ఇది నేను ఏమి తపస్సు చేసి దాని ఫలంగా ఆ మునీశ్వరుల అనుగ్రహం పొందగలిగానో? నా పుణ్యం ఏమని అనగలను? ఆ యోగి పుంగవులు సెలవిచ్చినట్టు శ్రీహరి ప్రీతి ఏకాదశి వ్రతం ఆరంభిస్తాను. మీరు కూడా ఏకాదశి వ్రతం ఆచరించడానికి సంకల్పించండి. శ్రీహరి కరుణకు పాత్రులై ఐహిక సుఖం పొందండి, ఆముష్మికం సాధించండి. మీరే కాదు, మీ బంధువులకు, మిత్రులకు కూడా ఈ వ్రత విధానం చెప్పి చేయించండి అని అనగా వారందరూ కూడా పరమానంద భరితులై, ప్రభు, హరివాసర వ్రతం పాలించండి అని మాకు వేరే చెప్పాలా? రాజానుమతే ధర్మం మాకు అన్నారు. రాజును అనుసరించే ప్రజలు నడుస్తారు. మేమే కాదు, రాష్ట్రం నందలి ప్రజలందరూ ఏకాదశి వ్రతం తప్పక పాటిస్తూ ఉండాలని చాటించాలి అని అన్నారు. రాజు ఆ మాటలకు మరీ సంతోషించి మంత్రిని చూసి, అవును, మన రాష్ట్రమంతటా హరివాసర వ్రతం అందరూ అవలంబించాలని, వెంటనే చూపించాలని కాస్త ఆజ్ఞగానే చెప్పాడు. చిత్తం, అలాగే చాటిస్తాను అని అన్నాడు మంత్రి. మంచిది, శుభస్య శీఘ్రం అన్నారు పెద్దలు. ఈనాటికి కొలువు చాలిస్తున్నాము, వెంటనే రాష్ట్రమంతా చక్కగా చాటించండి, తలారులను పంపి అని రాజు గద్దెమించి లేచారు. ఇంకా ఆ తరువాత మంత్రులు తలారులను రప్పించి ఏకాదశి వ్రత విషయాన్ని అర్థమయ్యేలా వాళ్ళకి చెప్పి దేశమంతటా కూడా ఈ వ్రతం పాటించాలి అని, ఇది రాజాజ్ఞ అని అంతా దేశమంతా కూడా చాటిరండి అని చెప్పని పంపారు. తలారులు ఊరూరా, పల్లె పల్లె, పురం పురం తిరిగి వీధుల్లో తమ్మెటలు, భేరులు, శంఖాలు, కాహళాలు మ్రోగిస్తూ ఆకాశం మ్రోగేట్టు వినండయ్యా వినండి, అమ్మలారా వినండి, రుక్మాంగద మహారాజు గారి ఆజ్ఞ. సూర్యోదయం అయ్యేసరికి అభ్యంగన స్నానం చేసి దశమి నాడు ఒంటిపొద్దు ఉండాలి. మర్నాడు ఏకాదశి నాడు నిరాహారులై రాత్రంతా జాగారం చెయ్యాలి. ద్వాదశి నాడు తొలిజాము దాటకుండా యథాశక్తి శుచిగా రుచిగా ఆహార పదార్థాలు సిద్ధం చేసి బ్రాహ్మణ సంతర్పణ చేసి పారాయణ చేయాలి. ఆనాడు కూడా ఏకభుక్తం జాగారం చెయ్యాలి. ఇది తప్పరాదు. ఇలా చేసేవారు పుణ్యాత్ములై విష్ణు సాయుధ్యం పొందుతారు. రాజాజ్ఞ ఇది అని చాటి వచ్చారు. ఆ చాటింపు విని రాష్ట్ర ప్రజలు ఏకాదశి వ్రతాన్ని చేయనారంభించారు. రుక్మాంగదుడు కూడా తన భార్యలతో ఆనందంగా ఈ వ్రతం చేస్తూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. 4, 5 భాగాలు సంపూర్ణం.